సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం సోలక్పల్లి రైతు వేదికలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మెదక్ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థులు నీలం మధు, గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు రుణమాఫీ సంబరాలు రైతు వేదికలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం చెలరేగగా అనంతరం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కల్పించుకొని వివాదాన్ని సద్దుమణిగించారు. అనంతరం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్న సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నేను క్లాస్ కింద కూర్చోను.
అన్నా ఇంకా జరగండి, వాళ్ళు కనిపించారు మీరు.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పనిచేసే సిబ్బంది చేయండి దయచేసి. అగ్రికల్చర్ సిబ్బంది దయచేసి చేయండి. చేయండి బాబు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పనిచేసే సిబ్బంది చేయండి దయచేసి. అగ్రికల్చర్ సిబ్బంది దయచేసి చేయండి.
పటాన్చెరు మండలంలో 697, అమీన్పూర్ మండల్ 59, రామచంద్రాపూర్ మండలంలో 93, జిన్నారం మండలంలో 1035 మందికి రైతులకు ఈరోజు ఏకకాలంగా రాష్ట్ర ప్రభుత్వము ఆ విధంగా రుణమాఫీ జరుగుతూ ఉన్నది. రైతులందరూ పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ, దాంతో పాటు ఈ నెలాఖరులోగా 1,50,000 మంది, 1,50,000 ఉన్న వారికి, అలాగే ఆగస్టు 15 వరకు 2 లక్షలు ఉన్న వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో ఈ రుణమాఫీ ప్రభుత్వం తీసుకున్న ఆలోచన మేరకు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం దీనికి సహకరించి రైతులకు నేరుగా అందే విధంగా మీరందరూ సహకరించవలసిందిగా మనవి చేస్తూ, ఒక్కరికి పేరు పేరున ముఖ్యంగా రైతులకు రైతులకు ఈరోజే బ్యాంకర్ల ద్వారా బ్యాంకర్ల గిట డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని పూర్తి స్థాయిలో కొద్దిగా గొప్ప ఉన్నది గుమ్మడిదల జిన్నారంలోనే మనకు అగ్రికల్చర్ వ్యవసాయము. ఈ రైతులందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, రైతులకు, అధికార యంత్రాంగానికి, మీరందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ రైతు రుణమాఫీ కార్యక్రమము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏకకాలంగా 2 లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేయడం భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నందుకు పటాన్చెరు నియోజకవర్గ రైతుల తరఫున, ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పూర్తి స్థాయిలో ఈ రుణమాఫీ అనేది రైతులు జిన్నారం గుమ్మడిదలలో మా నియోజకవర్గ స్థాయిలో కొద్ది గొప్ప ఉన్న రైతులు దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని వ్యవసాయం చేసుకొని వారి కుటుంబాలు వారు మంచిగా ఉండాలని భగవంతుతో కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున.
60 కొంచెం లోతు. ఇదే ఫోన్.
గతంలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు రైతు రుణమాఫీ చేస్తున్నాం. గతంలో కూడా మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పినాం, ఆగస్టు 15 తారీఖల్లా రుణమాఫీ చేస్తామని చెప్పినాం. మాట ఇచ్చిన ప్రకారం ఆగస్టు 15 లోపు అంత రుణమాఫీ అవుతుంది. మీరు కూడా గుర్తుంచుకోవాలి హరీష్ రావు గారు, మీరు కూడా రాజీనామాకు రెడీ ఉండాలి. రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం కాబట్టి మేము రుణమాఫీ చేసే ఉన్నాం. ఈ రోజు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు గోపి అడుగుతారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారైనా అందరికీ కూడా కలుపుకొని పోయి అందరికీ ఫోన్లు చేసి అందరూ ఒకటే తాటి మీద ఉండాలి. ఏదైనా ఉంటే కుటుంబంలో ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుతాం, ఖచ్చితంగా అందరం కలుపుకొని పోతాం. రేపు రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా ప్రతి ఒక్క క్యాడర్ పిలుచుకొని అందరం కూర్చోబెట్టుకొని వాళ్ళని కాపాడుకునే బాధ్యత ఎమ్మెల్యే గారు, అనిల్ అన్న గారు, మేము అందరం కూడా తీసుకొని మేము.